విశేషమైన ప్రపంచవ్యాప్తంగా ఒక nalgonda జిల్లాలో మన పానగల్లో ఉన్న విశేషమైన పురాతన శాఖ. ఇక్కడ ఉన్న విశేషమైన ఏంటి అంటే ప్రతి శుక్రవారం నాడు తలస్నానం చేసి మాట్లాడుకుని గురు చుట్టూ ప్రదర్శన చేసి ఆ అమ్మవారిని అష్టదిక్పాల కింద మోకాళ్ళ కూర్చొని వాళ్ళ మనసులో ఉన్న కోరికలు నెరవేర్తే శాస్త్రం. అంటే వెనకాలది శ్రీ కాకతీయుల వాళ్ళు కట్టించిన ఆనాటి చాలా అద్భుతమైన ఎంతోమంది ఈ అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అన్న ఇక్కడ విశేషం ఏంటంటే ఇక చాలా మహత్యం అండి. భగవంతుడు మనుషులు ఏదైతే వారు ఖచ్చితంగా నమ్ముకున్నారో ఆ భక్తి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడ ఆ కోరికలు నెరవేరుతారు. చాలా అద్భుతమైంది, చాలా విశేషం. విషయం చెప్పాలంటే చాలా అద్భుతమైన ఎంతోమంది వివాహం కాని వాళ్ళు వివాహం అవుతుంది ఇక్కడ. ఎన్నో సమస్యలు పరిష్కారానికి ఈ ఊళ్ళో nalgonda జిల్లాలో ఉన్న ఈ పానగల్లో ఎవరైతే ఒక పెద్దలు అంటే ఒక కలెక్టరు, లేకపోతే జిల్లా కలెక్టరు, జాయింట్ కలెక్టర్ గారిని, మరి ఒక ఎమ్మెల్యే గారిని, సొసైటీ ఎవరైనా అడుగుపెట్టి సాంప్రదాయం అని అంటే ఇక్కడ శాస్త్రం, ఇక్కడ ఆయన దర్శించుకుని వెళ్తాను శాస్త్రం ఇంకా చాలా అద్భుతమే. ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేర్దాం, ఏదైనా సరే ఒక సమస్యకు పరిష్కారం రావడం. ఈ భగవంతుని నమ్ముకున్న వాళ్ళు ఈ నామాన్ని కొన్ని లక్షల మంది పలికించారు. ఈ పచ్చల సోమేశ్వరం చూసిందే ఈశ్వరుడు పరమేశ్వరుడు ఎట్లా పడుకున్నా చూశారండి. పైన ఆహ్వానించి అమ్మవారు కూర్చుంది శ్రీ రాజరాజేశ్వరి. కానీ చూడడానికి రాజరాజేశ్వరి గారిని లలిత త్రిపుర సుందరిలా కనిపిస్తున్న అవతారం. అమ్మవారు సామ్రాలు సంకాయుద్ధం కింద కనపడుతున్న ఈశ్వరుడు పరమేశ్వరుడు చూశారండి. చాలా విశేషమైన ఈశ్వరుడు ఇక్కడ పడుకున్నారండి. ఇక్కడ విశేషమైన అమ్మ స్వామివారి పాదాలు, పరమేశ్వరుడి పాదాలు చాలా అద్భుతంగా కనబడుతుందండి. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ పరమేశ్వరుడు రాజరాజేశ్వరి కింద ఉన్న విశేషమైన బ్రహ్మ విష్ణువుడి అమ్మవారి సేవ సన్నిధిలో విశేషమైంది. ఇక్కడ ఆనాటి కాలంలో ఈ కాకతీయులు ఆనాటి కాలంలో ఈ వెలిసింది స్వయం విగ్రహం. ఈ పానగల్ మండలం విశేషమైన ఈ అమ్మవారు ఏంటంటే విశ్వరూపణ ఆ అమ్మవారు పాదాలు నాట్యం చేసి ఉంది. ఇక్కడ గజ్జలు వినపడి ఆనాటి కాలంలో.
చాలా విశేషం. ఇప్పుడు వేముల వాళ్ళ రాజరాజేశ్వరి, ఇక్కడ ఉన్న ఈ పానగలు రాజరాజేశ్వరి ఏమైనా పచ్చలు పెరిగారు అంటే ఇక్కడ ఏంటి విశేషం, భాగం లోపల ఉంటారు. లోపల భాగం ఉన్న పచ్చలు పెరగడం వల్ల ఒక క్రాంతిమైన గుట్ట ద్వారా వెలుతురు వచ్చింది. చాలా అద్భుతమైన ఆ నాన్నగారు పచ్చళ్ళు అని చెప్పి తీసుకుపోయారు. స్టోన్స్ తీసుకుపోయడం వల్ల పచ్చల సోమేశ్వరరావు ఇది బ్రహ్మసూత్రం వెలిసింది సైపూర్. బ్రహ్మసూత్రం అంటే పంచాయతనం అంటారు. ఈ పంచాయతీల్లో నాలుగు దిక్కుల వైపు ఇది వినాయకుడు అండి. ఈ పక్కన ఉన్న వినాయకుడు, ఇది సూర్యభగవానుడు, ఇది అంబికాదేవి విష్ణుమూర్తి. ఈ నాలుగు దిక్కుల వైపు అయినా పంచాయతీలు అంటారు. మధ్యలో ఉన్న ఈ పరమేశ్వరుడి వెలిసింది స్వయంభూ. 8 ఘాట్లు ఉంటాయి కింద. 8 ఘాట్ల మధ్యలో అభిషేకం చేసేటప్పుడు ఆ బొట్లు పట్టుంటాయి. ఆ బొట్లు పట్టడం వల్ల ఈ బ్లాక్ ఉన్న పాల్పోసే లైట్ షోన్ కనపడింది. చాలా అద్భుతం వెలుతురు. మన ఎంట్రన్స్లో రాగానే చాలా ఒక పెద్దగా కనబడతారు నందీశ్వరుడు. చాలా అద్భుతం. ఆ నాలుగు స్తంభాల మధ్యలో శిల్పాలు చెక్కింది స్తంభం మీద. ఒక్కొక్క స్తంభం మీద రామాయణం చరిత్ర అండి. రెండవ స్తంభం మీద రామభారతం, రామభారతం అంటే ఏంటి? పాల సముద్రం. మూడో స్తంభం మీద వచ్చేసరికి భాగవతం, భాగవతం అంటే లక్ష్మణ స్వామి అవతారం. నాలుగో స్తంభం మీద వచ్చేది భారతం అంటే కౌరవులు పాండవులు. ఇక్కడ ఉన్న మండపంలో 72 స్తంభాల మీద కూడుకున్న ఈ పచ్చల సోమేశ్వరం అని చాలా అద్భుతమైన గద్దె, చాలా అద్భుతం. ఇక్కడ విశేషం ఏంటంటే శ్వేతనాపం వస్తుంది. ఇక్కడ వెనకాల ఉన్న పుట్టలో నుంచి అమ్మవారు సన్నిధిలో నుంచి శివుడి గుడిలో దర్శనం చేసుకున్నారు.
ఎప్పుడండి?
అది ఎప్పుడన్నా చెప్పలేము. అంటే రావచ్చు వాస్తవంగా. ఇది ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం, వాస్తవంగా వెళ్ళొచ్చు, తిరగచ్చు, చెప్పలేము. అంటే చాలా చూసామండి.
మీరు చూసారా?
మా తాతగారు చూశారు. ఆ రోజు తలాజాన తగ్గించేటప్పుడు 5:30 అప్పుడు లోపల చుట్టుకుంది. చాలా.